అందరికీ నమస్కారము. తెలుగు తేజాలు అన్న శీర్షికలో గురజాడ అప్పారావు గారి గురించి కొద్ది విషయాలు తెలుసుకుందాము. ఈయన పుట్టినది 21 సెప్టెంబర్ 1862 నుంచి 30 నవంబర్ 1915 వరకు జీవించారు. ఈయన ఎక్కువ కాలము విజయనగరంలో వాస్తవ్యులుగా ఉన్నారు. అయితే ఈయన గొప్ప సాహితీవేత్త, సంఘ సంస్కర్త, అభ్యుదయవాది, కవితా పితామహుడు, తర్వాత హేతువాది కూడా. అంటే ఈయన తెలుగు భాషకు అనలేని సేవ చేశారంట. ఆయన రాసిన కన్యాశుల్కం అన్నది ఒక ఆనాటు ప్రజల్లోని ఒక రకమైన చైతన్యాన్ని తీసుకొచ్చింది. చైతన్యాన్ని తీసుకొచ్చి సంఘంలో ఉండేటువంటి మూఢాచారాలని పక్కకు నెట్టగలిగేటువంటి స్థితి కలిగించారు ఆయన. తర్వాత ఆయన బోర్డ్ ఆఫ్ స్టడీస్ మద్రాసు యూనివర్సిటీకి పనిచేశారు. తర్వాత అదే పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనేటువంటి ఈయన నాటిక ఒకటి చిన్నది చాలా వరకు ఎక్కువ ప్రదర్శనలు చేసుకుంది.